Welcome to N45 news. Nampally మండలం మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి చెందాలంటే రాజన్నకు మంత్రి పదవి ఇవ్వాలి అని కోరుతున్న మహిళలు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి మునుగోడు నియోజకవర్గం అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది. ప్రజలు అభివృద్ధి కోసం చూస్తున్నారని నాంపల్లి మండల సమైక్య అధ్యక్షురాలు ఇందిర అన్నారు. మునుగోడు ఎమ్మెల్యేగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలుపుతో బెల్ట్ షాపుల బంద్ చేసిన గ్రామ పంచాయతీలకు 5 లక్షల రూపాయలు గ్రామాభివృద్ధికి ఖర్చు పెడతారని మాట ఇచ్చారు. రాజన్న మాటకు మునుగోడు నియోజకవర్గంలో బెల్ట్ షాపులు బంద్ చేయటం మహిళలు సంతోషిస్తున్నారు. ఎంతో కష్టపడి సంపాదించుకున్న సంపాదన వివిధ కుటుంబాలకు చెందిన వారు బెల్ట్ షాపులకు ఖర్చు పెట్టడం ద్వారా ఆర్థికంగా ఎంతో చితికిపోతున్నారు. రాజన్న మాటతో బెల్ట్ షాపులు బంద్ అయిన సందర్భంగా స్వచ్ఛందంగా మా మహిళా సంఘాలు రాజన్నకు శాల్వాతో సన్మానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాంపల్లి మండల సమైక్య అధ్యక్షురాలు ఇందిర, మునుగోడు మండల సమాఖ్య అధ్యక్షురాలు సుమలత, చండూరు మండల సమాఖ్య అధ్యక్షురాలు రుక్మిణి, బిరుదోజు యాదమ్మ, భవానీ, వసుంధర, కావేరి, షాయద, వెంకటమ్మ, గీత, సౌందర్య, సంతోష, నరసమ్మ, బుచ్చప్పమ్మ, దీప, వసుమతి, శోభ తదితరులు పాల్గొన్నారు.